మీరు కూడా నేను చూసిన ఇప్పటివరకు మీ గురించి తెలుసుకున్న దాని ప్రకారం ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చారు. ఇండస్ట్రీకి వచ్చిన స్టార్టింగ్లో మీరు ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారా ఫినాన్షియల్గా కానీ లేకపోతే?
ఉంటుందండి. ఎందుకంటే నేను ఎంచుకున్న ప్రొఫెషన్ అంత ఈజీ ప్రొఫెషన్ కాదు. ఇక్కడ purely your character and your talent. So <clears throat> background నాకు తెలిసి బ్యాక్గ్రౌండ్ is your knowledge. మీకు ఏదైనా ఒక క్రాఫ్ట్, ఒక సినిమా మీద ఒక ప్రొఫెషన్లో మీరు వెళ్ళాలంటే దాని పట్ల మీకు నాలెడ్జ్ ఉంటే అది ఈజీ అయిపోతుంది. అప్పుడు బ్యాక్గ్రౌండ్ అవసరం లేదు. సో నాకు తెలిసి నా క్రాఫ్ట్ మీద నాకున్న నాలెడ్జ్, నా క్రాఫ్ట్ మీద నాకున్న ఎక్స్పీరియన్స్ వల్లే నేను I think I'm getting better film by film. And it's always a learning process. ప్రతి సినిమాకు మనం ఒకటి నేర్చుకుంటూనే ఉంటాం, చాలా విషయాలు నేర్చుకుంటూనే ఉంటాం. అది ఇంకో సినిమాలో ఇంప్లిమెంట్ చేస్తాం. సో ఆ ఇంప్లిమెంట్ చేసినప్పుడు దానికి తగిన రిజల్ట్ వచ్చిందనుకోండి, హ్యాపీ. సో అలా కంటిన్యూ చేస్తుంటాం. సో పర్టికులర్గా ఇలాగే అని కాదు, I will go like నేను ఎలాంటి పర్సన్ అంటే వచ్చిన ఆపర్చునిటీని యూజ్ చేసుకుంటూ దానికి 100% చేస్తూ go with the flow.
Okay. ఎన్ని లాంగ్వేజెస్లో చేశారు మీరు మూవీస్? తెలుగు, తమిళ్ చేశారు ఇంకా?
ఇప్పుడు దాకా తెలుగు, తమిళ్ అండి. కాకపోతే నా సినిమాలు సిరీస్ సినిమాలన్నీ వేరే లాంగ్వేజ్లో డబ్ అయ్యాయి.
ఓకే.
కానీ ఇప్పుడు చేసింది ఓన్లీ 2 చేస్తున్నా. I'm doing
okay. మీకు మల్టిపుల్ లాంగ్వేజెస్ వచ్చు అని విన్నాము.
మల్టిపుల్ లాంగ్వేజ్ అంటే లైక్ మన ఇండియన్ కల్చర్లో ఎలా ఉందంటే అండి, డెమోక్రసీలో లైక్ లాంగ్వేజెస్ మన నా ఇంటి పక్కన ఉన్న వాళ్ళు బెంగాలీ మాట్లాడతారు, మా ఇంటి ముందున్న వాళ్ళు హిందీ మాట్లాడతారు, కన్నడ.
ఓకే.
సో కాలనీలో ఉన్న చిన్నప్పటి నుంచి పెరిగిన కాలనీలో చూస్తే అన్ని రకాల లాంగ్వేజ్ ఉన్నాయి. సో ఆ లాంగ్వేజ్ చిన్నప్పటి నుంచి వాళ్ళతో మాట్లాడి మాట్లాడి ఆ లాంగ్వేజ్ రావడం జరిగింది. అండ్ ఫ్లూయెంట్గా మాట్లాడతాను అంతే.
Okay. Basically mother tongue Tamil.
Mother tongue Tamil, Tamil అండి.
Mother tongue Tamil. పుట్టి పెరిగిందంతా బళ్ళారి.
బళ్ళారి.
ఓకే.
పెరిగింది పుట్టింది సికింద్రాబాద్.
ఓకే. ఇక్కడే.
ఇక్కడే పెరిగింది బళ్ళారి.
ఓకే. ఓకే. తమిళ్, తెలుగు, కన్నడ అన్నీ మిక్స్డ్.
కన్నడ.
మీకు బాబు కదా?
బాబు అండి.
ఓకే. ఎన్ని ఇయర్స్ అవుతుంది? 1 14 months.
ఇప్పుడు 14 months అండి.
Okay. మీరు అరవింద సమేతలో ఎన్టీఆర్ గారితో చేశారు వర్క్, వీరసింహారెడ్డిలో బాలకృష్ణ గారితో స్క్రీన్ షేర్ చేసుకున్నారు కదా, వీళ్ళిద్దరితో ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? వాళ్ళిద్దరి మధ్యలో మీకు ఏమైనా సిమిలారిటీస్ కనిపించాయా?
సిమిలారిటీస్ అని చెప్పలేను కానీ ఒక్కొక్కరిది ఒక్కొక్క యూనిక్ వే ఆఫ్ స్టైల్ అండి. ఇప్పుడు బాలకృష్ణ గారు I think most professional actor, చాలా ప్రొఫెషనల్గా ఉంటారు. ఎవరి టైం వేస్ట్ చేయరు ఆన్ సెట్స్. ఆయన షార్ట్కి వచ్చారంటే ఆయన షార్ట్ కావాల్సిన పర్ఫెక్షన్ ఆయన చేసేస్తారు. ఆయన వల్ల డిలేస్ కాదు. అండ్ ఆయన ఒక కైండ్ ఆఫ్ ఏమంటారు, ఒక ఎక్స్పీరియన్స్ అండి ఆయనతో వర్క్ చేయడం. అంటే చాలా నేర్చుకోవడం జరుగుతుంది. అంటే ఎంత అలర్ట్గా ఉండాలి on sets, because it's not only you, there are many people who are working for this one shot. So నువ్వు ఫోకస్డ్గా పర్ఫెక్ట్గా ఉంటే, నీ ప్రొఫెషన్లో నువ్వు కరెక్ట్గా ఉన్నావు అనుకోండి, then obviously చుట్టూ ఉన్న వాళ్ళు they will support you a lot. And what I learn from him is like punctuality, he's right on time, and ఎలాంటి డైలాగ్స్ అయినా ఎలాంటి ఎమోషన్ అయినా డైరెక్టర్ చెప్పింది విని ఓ అని చేసే వ్యక్తి. అండ్ అమేజింగ్ ఎక్స్పీరియన్స్ ఆయనతో వర్క్ చేయడం. అండ్ ఎన్టీఆర్ గారు, యా, లైక్ చిన్నప్పటి నుంచి like he's into Bharatanatyam and he's very talented actor. So ఆయనతో వర్క్ చేయడం సూపర్గా అనిపించింది.